శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తారీఖున శని ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశించటం వలన ఈ ద్వాదశ రాశుల్లోనూ ఈ కన్యా రాశి వాళ్ళకి పంచమ రాశి అయినటువంటి మకర రాశిలో సంచరించడం వలన, అలాగే శని యొక్క స్వక్షేత్రం సొంత రాశి అయినటువంటి మకర రాశిలో సంచరించడం వలన ఈ కన్యా రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తాడనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ శని జనవరి ఇరవై నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించి రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు దాదాపుగా మూడు సంవత్సరాల పాటు మకర రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ శని మకర రాశిలో సంచరించడం అనేటువంటిది కన్యా రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటువంటి దాని గురించి ఆలోచిస్తే, ఈ కన్యా రాశి అనగానే మొట్టమొదట ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కన్యారాశి కింద పరిగణిస్తాం. అటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ శని పంచమ స్థానంలో ప్రవేశించటం వలన మంచి యోగదాయకమైన కాలం అయినప్పటికీ కూడా అర్ధాష్టమ శని వెళ్ళిపోయి మంచి రోజులు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా గత నీచ జనం ఎవరైతే ఉంటారో, అంటే వీళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఓర్చుకోలేనటువంటి దుష్ట జనం ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళని కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీళ్ళకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని వీళ్ళు, అంటే కన్యారాశి వాళ్ళని వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మానసికంగా కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా అర్ధాష్టమ శని అయిపోవటం అనేటువంటిది వల్ల, అంటే అర్ధాష్టమ శని పూర్తయ్యడం వలన కన్యారాశి వాళ్ళు మంచి అభివృద్ధి పదంలో దూసుకుపోగలుగుతారు, మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు, రుణాలను తీర్చుకోగలుగుతారు. అటువంటి దిశగా ఈ గ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. సహజ సిద్ధంగానే చక్కగా ఎవరైనా సరే ప్రోత్సహించినట్లయితే అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన కన్యారాశి వాళ్ళు, అలాగే ప్రోత్సహించే కొలది సునిశ్చితమైన ప్రజ్ఞని కనపరచగలిగినటువంటి కన్యారాశి వాళ్ళు ఈ అర్ధాష్టమ శనిలో ఎన్నో బాధలు పడి ఇప్పుడు ఈ శని మకర రాశిలో సంచరించడం వలన ఆ బాధలన్నింటినీ పోగొట్టుకుని ఆర్థికంగా వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషమైన ప్రతిభ కనపరచడం అనేటువంటిది మంచి శుభకరమైనటువంటి పరిణామంగా గోచరిస్తోంది. అంతేకాకుండా సహజంగానే మంచి ప్రేమ, ఆప్యాయత, అభి అభిమానం ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ శని మకర రాశిలో సంచరించటం అనేటువంటిది మంచి శుభ ఫలితాలను ఇస్తోంది. సహజంగానే ఎన్నో రకాలైన అడ్డంకుల్ని దాటుకుని, అలాగే ఎన్నో రకాలైన బాధల్ని ఓర్చుకుని మంచి స్థితికి వస్తున్నటువంటి కన్యారాశి వాళ్ళకి శని సంచారం అనేటువంటిది మంచి ప్రోద్బలం కలిగించేటువంటి దిశగా గోచరిస్తుంది. అంతేకాకుండా ఈ శని సంచార క్రమంలో భాగంగా పంచమ స్థానంలో శని తన సొంత రాశిలో సంచరిస్తున్నాడు గనక కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, నీచ బాధ అంటే వీళ్ళకంటే నీచ అంటే ఇక్కడ తనకంటే తక్కువ వాళ్ళ నుంచి, తనకంటే తన క్రింద స్థాయి వాళ్ళ నుంచి, తనకంటే క్రింద స్థాయిలో ఉన్న వాళ్ళ నుంచి కొద్దిపాటి బాధలు మినహా మిగతా అన్ని రకాలుగా అన్ని రంగాల వాళ్ళకి చాలా బాగుంది. ఇవి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు ఈ మూడు సంవత్సరాల్లో శని మకర రాశిలో సంచరిస్తున్నాడని చెప్పుకున్నాం. అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మొట్టమొదటిగా ఒక్కొక్క సంవత్సరంలో ఈ కన్యారాశి వాళ్ళకి వివిధ రకాల రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపారస్తుల్లో వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే నూనె, ఇనుము, స్టీలు, సిమెంట్స్ ఇలా శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తాయి. అలాగే గతంలో చేసినటువంటి రుణాలు అయితే తీర్చగలుగుతారు. పూర్తిగా ఆదాయ మార్గాలు అనేటువంటివి అంటే లిక్విడ్ క్యాష్ అనేటువంటిది లభించదు, కానీ స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, విద్యార్థులకి స్కాలర్షిప్పులు, ప్రతిభా పురస్కారాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అలాగే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. గతంలో అర్ధాష్టమ శని కాలంలో ఏమీ చేయలేక వలస వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సొంత ప్రదేశాలకి, వాళ్ళు బలంగా ఉండేటువంటి ప్రదేశాలకి వచ్చి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేసి వీళ్ళని నిరూపించుకునే వాళ్ళని వాళ్ళు నిరూపించుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, లాయర్స్కి మంచి యోగ్యమైన కాలం. వాళ్ళు గతంలో పడ్డ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ధైర్యంగా ముందడుగేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవార్డులు, రివార్డులు వస్తాయి. మంచి పాత్రలు లభించడం అనేటువంటిది చాలా సంతృప్తిని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిపాటి గడ్డు కాలం, వాళ్ళ యొక్క పదవి కొంచెం డోలాయమానంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకి ప్రజాకర్షణ తగ్గి ప్రజా వ్యతిరేకత పెరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ రంగం అంటే ఇన్ఫర్ IT రంగంలో వాళ్ళు కానీ, ఈ సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళు కానీ వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే అత్యంత యోగ్యమైనటువంటి కాలంగా గోచరిస్తుంది.
స్త్రీలకి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. వాళ్ళ యొక్క కుటుంబంలో కానీ బయట కానీ వాళ్ళ విలువ వాళ్ళ మాటకి విలువ పెరిగేటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తున్నాయి. ఇక ఈ శనిగ్రహ పంచమ స్థాన సంచారం వలన ఈ శనీశ్వరుడు మకర రాశిలో సంచరించేటప్పుడు కొద్దిపాటి అనారోగ్యాలని సూచిస్తున్నాడు. ముఖ్యంగా తలనొప్పి, మెడనొప్పి, అలాగే శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్, కాళ్ళ నొప్పులు, డైజెషన్కి సంబంధించిన సమస్యలు ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు. ఈ వీళ్ళిద్దరికీ కూడా ఈ రకమైనటువంటి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. స్త్రీలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే ఈ శనిగ్రహ పరిహారాలు కనుక చేసుకోగలిగేటట్లయితే వీటి నుంచి ఖచ్చితంగా వాళ్ళు బయటపడగలుగుతారు. ఇక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ శనిగ్రహ సంచారం వలన ఈ వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వాళ్ళందరూ కూడా పత్తి, నూనె, ఆయిల్స్, డీజిలు, పెట్రోలు వంటి వ్యాపారస్తులు, అలాగే ఈ కాటన్, ఇనుము, స్టీలు, నలుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అత్యద్భుతంగా ఉంది. మంచి రాజయోగాన్ని కలిగించేటువంటి దిశగా ఈ గ్రహస్థితి కలుగు జరుగుతోంది. అంతేకాకుండా ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా కాంట్రాక్టర్స్, బిల్డర్స్కి, రియల్ ఎస్టేట్ మీడియేటర్స్కి చాలా గొప్ప కాలంగా గోచరిస్తోంది. వాళ్ళు గతంలో పడ్డ ఇబ్బందులన్నీ ఒక్కసారిగా తొలగిపోతాయి, అప్పులన్నీ ఒక్కసారి తీర్చగలుగుతారు. చక్కగా ఆర్థికంగా అభివృద్ధి పదంలో దూసుకెళ్లేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సొంత ఇంటి కల ఎవరైతే కంటున్నారో వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కన్యారాశి వాళ్ళకి ఖచ్చితంగా ఆ కల నెరవేరుతుంది. అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి జరిగేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తుంది. రాజకీయ నాయకులకి పదవీ యోగం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి వాళ్ళ జీతంలో పెరుగుదల, ఉద్యోగ భద్రత కూడా దొరికేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళకి అద్భుతమైన యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. వాళ్ళ మాట శాసనంగా చలామణి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సమాజంలో పేరు ప్రతిష్టలతో పాటుగా ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ఓవరాల్గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కన్యారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధించడం, భూ స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చక్కగా వాళ్ళు అనుకున్నట్లుగా విదేశీ యానం చేస్తారు. వాళ్ళు జీవిత ఆశయాలన్నింటినీ కూడా నెరవేర్చుకునేటువంటి దిశగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఉండటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్త్రీలకి అత్యద్భుతంగా ఉంది. వాళ్ళు వాళ్ళ మాట ఇంటా బయట చలామణి అవటం, కుటుంబ సభ్యులు వాళ్ళ మాట వినటం, వాళ్ళ సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంది. సంతానం యొక్క అభ్యున్నతిని చూడగలుగుతారు. అలాగే శుభకార్యాలు వాళ్ళ ఇంట్లో చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. అలా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మంచి రాజయోగప్రదంగా కన్యారాశి వాళ్ళకి జరిగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి అన్ని రకాల అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి రాజయోగప్రదంగా ఉంది. అలాగే సినీ టీవీ రంగ కళాకారులకి అవార్డులు రివార్డులు వస్తాయి. రాజకీయ నాయకులకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యద్భుతమైన కాలంగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరాన్ని చెప్పవచ్చు. వ్యాపారస్తులకి చక్కటి యోగ్యమైన కాలం, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను విస్తరించుకోగలుగుతారు. అలాగే విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి కలుగుతుంది, నూతనంగా కోర్సులు చేస్తారు. నిరుద్యోగులకి ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రభుత్వోద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ జాతకంలో ప్రభుత్వోద్యోగ అవకాశాలు కనుక ఉండేటట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వోద్యోగం కూడా లభించేటువంటి మంచి గ్రహస్థితి నడుస్తుంది. ముఖ్యంగా కన్యారాశి స్త్రీలకి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వాళ్ళని వాళ్ళు నిరూపించుకుని సమాజంలో నిలబడగలిగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తుంది. మానసికంగా ఎంతో బాధలు పడినటువంటి కన్యారాశి స్త్రీలు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇక ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అన్ని రంగాల వాళ్ళకి యోగ్యదాయకంగా ఉంది. విదేశీ యానం చేస్తారు. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలం, అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలంగా స్పష్టంగా చెప్పేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే కన్యారాశి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం ఏదంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అని ప్రాంప్ట్గా చెప్పే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇలా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో ఓవరాల్గా కన్యారాశి వాళ్ళకి అన్ని రకాలుగా బాగున్నప్పటికీ, ఆర్థికంగా బాగున్నప్పటికీ కొద్దిపాటి అనారోగ్య బాధలు, కొద్దిపాటి శత్రుపీడ, వీళ్ళ మీద కొంచెం బురద జల్లేటువంటి ప్రయత్నాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకంటే తక్కువ స్థాయి వాళ్ళు వీళ్ళని దిగజార్చి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నామంటే, మరలా కన్యారాశి వాళ్ళు ఎత్తువారి చేతి బిడ్డలు అంటారు. అంటే వాళ్ళు ఎవరు పొగిడితే వాళ్ళకి బైండ్ అయిపోతారు. అంటే ఎవరైనా సరే పొగిడి వీళ్ళని పతనం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళ తక్కువ వీళ్ళకంటే కింద స్థాయి వాళ్ళు వీళ్ళని పొగిడి వీళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొన్ని జాగ్రత్తలు పాటించగలిగితే, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోగలిగితే కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఈ శనిగ్రహ సంచారం వీళ్ళకి యోగిస్తుంది, రాజయోగప్రదంగా ఉంది కనుక ఆ అవకాశాలని వినియోగపెట్టుకోవాల్సిన ఉద్దేశంతోనే ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఎవరికైతే జాతక వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం మంచి స్థానాల్లో ఉండడో వాళ్ళకి కొద్దిగా నేను చెప్పేటువంటి ఇబ్బందులు కాస్త ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎవరికి బాగున్నారు ఎవరికి బాగాలేదు అనేటువంటి మాకెలా తెలుస్తుంది అనేటువంటి సందేహం మీకు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక నేను కొన్ని లక్షణాలు చెప్తాను. ఆ లక్షణాలు కనుక మీకు ఉండేటట్లయితే మీకు శనిగ్రహం మీ వ్యక్తిగత జాతకంలో బాగోలేనట్లు లెక్క. అలా బాగోలేని వాళ్ళు శనిగ్రహ పరిహారాలు పాటించేటట్లయితే ఆ దోషాలు తొలగిపోతే మంచి రాజయోగం కలిగేటువంటి గ్రహస్థితి మీకు వచ్చింది కనుక, అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది కనుక, అన్ని బాధలు తీరిపోయినాయి కనుక మంచి రాజయోగప్రదమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. మొట్టమొదట శనిగ్రహం బాగోనప్పుడు మీ వ్యక్తిగత జాతకంలో జరిగేటువంటి లక్షణాలు ఏంటంటే అకారణమైన తగాదాలు, అనవసరమైన అవమానాలు, మనకి సంబంధం లేకుండానే మనతో సంబంధం లేకుండానే ఎవరితో అయినా సరే గొడవలు రావటం, పరిగెట్టుకుని బయట వాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అవమానించడం, ఇటువంటి కూడా శనిగ్రహ వ్యతిరేక లక్షణాలు. అంతేకాకుండా వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఆ ఆటంకాలకి మనకి ఏ సంబంధం ఉండదు. మన డ్యూటీ మనం చేస్తున్నా కూడా అనేక రకాలైన ఆటంకాలు అనేటువంటివి చెప్పబెట్టకుండా దైవ ఘటనగా రావటం అనేటువంటిది శనిగ్రహ వ్యతిరేక లక్షణాలు. అలాగే రోగబాధ, ముఖ్యంగా వాత వ్యాధులు, అంటే రోగాల్లో కూడా వాత వ్యాధులు ఎవరికైతే ఉంటాయో, అంటే తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా వ్యక్తిగత జాతకంలో శని బాగోనట్లు లెక్క. అలాగే రాత్రిపూట ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, నైట్ షిఫ్టులు చేసేటువంటి వాళ్ళు శనిగ్రహ ప్రభావ వ్యక్తులుగా చెప్పవచ్చు. అలాగే లాయర్లు, కోర్టులు, జడ్జీలు, ఈ బ్లాక్ నలుపు రంగుకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వృత్తులు చేసేటువంటి వాళ్ళు అందరూ కూడా శనిగ్రహ ప్రభావ జాతకులు కనుక వాళ్ళ గనక వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బాగోనప్పుడు నేను చెప్పినటువంటి బాధలు కొంచెం ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక ఆ శనిగ్రహ రెమెడీస్ని పాటిస్తే ఆ దోషాలు పోతాయి. ఎలాగో మంచి సమయం వచ్చింది కనుక అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది కాబట్టి మంచి రాజయోగాన్ని పొందుతారు. మొట్టమొదటి పరిహారంగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి మందిరంలో ఆంజనేయ స్వామి వారికి వారికి సింధూరంతో పూజ చేయించండి. సింధూరం లేపనంగా పూయించండి. ఆ పూజ చేసినటువంటి సింధూరాన్ని నుదుటిన ధరించడం వలన శత్రుపీడ, రుణపీడ, రోగపీడ వెళ్ళిపోతాయి. అదే సింధూరాన్ని ఇంటికి పైన గుమ్మం మీద కొద్దిగా పెట్టడం వలన ఇంట్లోకి దుష్టగ్రహాలు రాకుండా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఈ నరఘోష, శత్రుపీడ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవ పరిహారం కింద ఈ శనీశ్వరుడి యొక్క అధిదేవత కాలభైరవుడు, ఆ కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారాన్ని తినిపించగలిగితే సంతాన పురోగతి బాగుంటుంది, ఆర్థికంగా అభివృద్ధి కూడా చెందుతారు. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం కానీ శనివారం మధ్యాహ్నం కానీ కాకులకి ఆహారం పెట్టగలిగితే శనీశ్వరుడి వాహనం కాకి గనుక శనీశ్వరుడి అనుగ్రహం లభించి వాళ్ళు రుణాలు తెచ్చుకోగలుగుతారు, మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుతారు, మంచి రాజయోగాన్ని కూడా పొందుతారు. ఇక మరొక మరొక రెమెడీ ఏంటంటే ఈ శనీశ్వరుడికి మంచి ఇష్టమైనటువంటి దేవత ఎవరంటే శ్రీకృష్ణుడు. ఆ కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రాన్ని చెప్పగలిగిన, కృష్ణ నామస్మరణ చేయగలిగిన ఈ శనీశ్వరుడి యొక్క బాధలు గాలిలో దూదిపింజల్లాగా తేలిపోతాయి. అంటే శనీశ్వరుడు ఒకానొక సమయంలో తను స్వయంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే, నేను కృష్ణ భక్తుణ్ణి, ఎవరైతే కృష్ణుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళకి నా బాధలు ఉండవు అనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేసి చెప్పాడు గనక కృష్ణ ఆరాధన చేసేటువంటి వాళ్ళకి శనిగ్రహ బాధలు ఉండవు. అంతేకాకుండా మరొక రెమెడీ ఏంటంటే ఈ మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ముఖ్యంగా ఈ నువ్వులు బెల్లం కలిపి సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకు తినిపించగలిగితే ఈ శనీశ్వర దోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. అలాగే చిమ్మిలి అంటే నువ్వులు బెల్లం కలిపి ఉండలుగా చేసి పారేటువంటి నీళ్లలో గనక వేయగలిగితే శనిగ్రహ దోష పరిహారం జరుగుతుంది. ఈ శనిగ్రహ బాధలన్నింటినీ కూడా వీళ్ళు ఆల్రెడీ తప్పించుకున్నారు, అలాగే వాటి నుంచి బయటపడ్డారు కనుక ఇక రాబోయేటువంటి రాజయోగాన్ని ఇచ్చేటువంటి దశ, అలాగే శనీశ్వరుడి యొక్క గ్రహస్థితి గనక ఆ శనీశ్వరుడు రాజయోగం ఇచ్చేటట్లయితే మిగతా గ్రహాల రాజయోగం కంటే అత్యద్భుతంగా ఉంటుంది కనుక అటువంటి మంచి గ్రహ సంచారంలో కన్యారాశి వాళ్ళు ఉన్నారు కనుక ఈ పరిహారాలు పాటిస్తే వీళ్ళకున్న రాజయోగం డబల్ అవుతుంది. చాలా గొప్పగా ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు, మంచి ఉన్నతమైనటువంటి స్థితికి కూడా చేరతారు. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి కన్యారాశి వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, నూతన గృహ వాహనాలతో, చక్కటి రాజయోగంతో, పదవితో, మంచి అభివృద్ధి పథంలో ప్రయాణించాలని, ప్రయాణిస్తారని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.